14, 19లో కానీ తర్వాత కానీ మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు అనేది రెగ్యులరైజ్ చేస్తామని గతంలో అనేక జీవోలు ఇచ్చాము అధ్యక్ష. తెలుగుదేశం హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు 2019లో 74, జీవో నెంబర్ 74 ఇచ్చాం అధ్యక్ష. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు జీవో నెంబర్ 4, జీవో నెంబర్ 105 ఇచ్చినాయి అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే అధ్యక్ష, 30-40 సంవత్సరాల కిందట ఇచ్చినటువంటి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించట్లేదు అధ్యక్ష. నా సెంట్రల్ నియోజకవర్గంలో తుంగం రావులు వీధి అని, దేవినేని గాంధీపురం అని, ఎల్బిఎస్ నగర్ అని, పాకిస్తాన్ కాలనీ అని, నందమూరి నగర్ అని, ఇలాగా కొన్ని ఏరియాల్లో దాదాపు 3000, 3500 పట్టాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ జీవో నెంబర్ 74 ద్వారా రెడీ చేయించాం అధ్యక్ష. దురదృష్టవశాత్తు ఎలక్షన్ చివరికి వచ్చేసింది అధ్యక్ష, నోటిఫికేషన్ వచ్చింది, అయిపోయింది అధ్యక్ష. కానీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే అధ్యక్ష, దీని మీద మీరు ఒక స్పెషల్ రూలింగ్ కూడా ఇవ్వాలి అధ్యక్ష. ఎందుకంటే ఎంత అధ్వానంగా పనిచేస్తున్నారంటే, మున్సిపల్ అధికారులు అడిగితే మేము చేస్తామంటారు, రెవెన్యూ వాళ్ళు అడిగితే మేము చూస్తున్నాం అంటున్నారు. కానీ సంవత్సరాలు గడిచిపోతున్నాయి, 40 సంవత్సరాలు అయింది అధ్యక్ష. 90లో 30 సంవత్సరాల కిందట పట్టాలు ఇచ్చినాయి, 80లో, 1980లో పట్టాలు ఇచ్చినాయి, అది కూడా రిజిస్ట్రేషన్ చేయలేకపోతే 60 గజాలు, 70 గజాలు, అదేమంటే 22Aలో ఉందని అంటారు. 22A ఉందంటే అంతరిక్షంలో ఉంటుంది అధ్యక్ష. 22A తీయటం అయ్యే పని. నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సిసోడియా గారికి కూడా లెటర్ ఇచ్చాను అధ్యక్ష. ఇది ఒక పెద్ద స్కామ్ లాగా కనబడుతుంది అధ్యక్ష. ఎవరి కాళ్ళు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నారు తప్పితే పరిష్కారం మార్గం మాత్రం ఎవరు చూస్తున్నారు అధ్యక్ష. కలెక్టర్ గారికి చెప్పాం, రెవెన్యూ అధికారులకు చెప్పాం.